అండి అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో క్లియరెన్స్ సేల్స్ లో branded sarees Sanjana brand saree with blouse రెండు వందల రూపాయలు. మీకు కొన్ని డ్యామేజ్ మ్యాక్సిమం రాకపోవచ్చు అండి, కానీ డ్యామేజ్ శారీస్ లో కలెక్షన్ లో వచ్చింది కాబట్టి నేను డ్యామేజ్ అని చెప్తున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ ఐటమ్ వెబ్సైట్ లో అప్లోడ్ చేయలేదు, అలాగే ఆన్లైన్ కూడా ఇవ్వట్లేదు. ఎందుకు అని అంటారా? ఇలాంటి కలెక్షన్ చేసిన వెంటనే కూడా షాప్కి చాలా మంది కూడా వచ్చేసి మీరు వీడియో రిలీజ్ చేస్తున్నారు, మాకైతే స్టాక్ అయితే ఉండట్లేదు అని అంటున్నారు. రీసెలర్స్ ఇలాంటి బల్క్గా టెన్ ట్వంటీ క్వాంటిటీగా తీసుకెళ్ళిపోతారు. నా దగ్గర ఎక్కువ కూడా రాలేదండి stock, just four hundred sarees మాత్రమే వచ్చినాయి. నాలుగు వందల శారీస్ నేను వీడియో చేసినప్పుడు వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే షాప్కి వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళకూడదనే ఉద్దేశంతోనే నేనైతే ఈ ఐటమ్ వెబ్సైట్లో పెట్టలేదు, అలాగే ఆన్లైన్ కూడా లేదు. ఇక ముందుగా మనమైతే శారీస్ మ్యాక్సిమం కొన్ని అయితే ఓపెన్ చేస్తాను, కొన్ని అయితే ఇలాగే చూపిస్తాను, ఎందుకంటే కలెక్షన్ చాలా ఉంది. వీటితో పాటు తొమ్మిది వందలకి నాలుగు ఈ ఐటమ్ మిస్ప్రింట్, డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్. ఇది వెబ్సైట్లో అప్లోడ్ చేసాం, ఇది మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఇది ఐదు వందలకి మూడు, ఐదు వందలకి మూడు అంటే అప్రాక్సిమేట్లీ మీకు one seventy rupees saree with blouse. అలాగే ఇవన్నీ కూడా మిస్ప్రింట్ అండి, ముందుగానే చెప్తున్నాను. డ్యామేజ్ శారీస్ కానీ మిస్ప్రింట్ ఐటమ్ కానీ ఏదైనా మీకు అన్ఫినిష్డ్ గానే వస్తుంది స్టాకు, ఫ్రెష్గా మనకి బాక్స్ ఐటెంలో ఉన్నట్టుగా ఉండదు. మీకు నేను వీడియోలో చూపించినటువంటి ఐటమ్ చూసే కొనుక్కుంటున్నారు కాబట్టి ఎక్స్చేంజ్ అయితే ఉండదు. అన్ప్యాకింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీడియో ఫుటేజ్ కూడా అవసరం అండి. డ్యామేజ్ కనుక మిస్ప్రింట్ గ్రేడేషన్లో డ్యామేజ్ కనుక వచ్చినట్టయితే మేము రిటర్న్ యాక్సెప్ట్ చేస్తాము. శారీ నచ్చలేదు, కలర్ నచ్చలేదు అనేటటువంటి కారణాలతో ఎక్స్చేంజ్ ఆప్షన్ మాత్రం దయచేసి అడగద్దు. ఎందుకంటే నేను వీడియోలో ముందుగానే చెప్తున్నాను, quality wise best quality, finishing wise మనకి అన్ఫినిష్డ్ ఇస్తాడు. మీరు వాషబుల్ అయిన తర్వాత, అంటే వాష్ అయిన తర్వాత చూడండి క్వాలిటీ చాలా బాగుంటుంది అని కూడా చెప్తున్నాను అండి. ప్యాటర్న్లు అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇది యాక్చువల్గా ఏం బ్రాండ్ అండి? ఇది సుభాష్, సారీ అండి, విశాల్, విశాల్ బ్రాండెడ్ శారీస్. ఇదిగోండి చూడండి డిజైన్, మనకి బ్రాండెడ్ శారీస్ ఉండే డిజైన్కి అన్బ్రాండెడ్ శారీస్ ఉండే డిజైన్కి తేడా తెలిసిపోతుంది. ఇక్కడ దీంట్లో మీరు మిస్టేక్, ఇదిగోండి ఇది మిస్టేక్, ఇదంతా కూడా మనకి డై అవ్వాల, మనకి డై అవ్వకుండా మిస్ప్రింట్ లాగా వచ్చేసింది, డ్యామేజ్ లేదు అది. ఇంకా శారీ ఎక్కడైనా మనకి డిఫెక్ట్ ఉందా అని చూపిస్తున్నాను, చూడండి ఏమీ లేదు. క్వాలిటీ అయితే విశాల్ బ్రాండెడ్ శారీస్ గురించి మనం సపరేట్గా క్వాలిటీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో నేను సంజన, విశాల్, సుభాష్ మూడు రకాల బ్రాండెడ్ క్లియరెన్స్ సేల్స్లో ఇచ్చేస్తున్నాము. రెండు వందల రూపాయలు మేడం. ఇవన్నీ మనం క్యాజువల్ వేర్గా చేసుకోవచ్చు, అలాగే long frocks customize frocks customize చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. నేను ప్రతి నాలుగు శారీస్కి ఒకటి ఓపెన్ చేస్తానండి, కలెక్షన్ చాలా ఉంది, బాగుంది. ఇదిగోండి చూడండి, జామెట్రికల్ ప్యాటర్న్గా వచ్చేసింది, green colour, green and yellow colour combination. Next ఫ్యాన్సీ షేడ్ అండి ఇది. మనకి డార్క్ గ్రీన్ కలర్, నెమలి పింఛం గ్రీన్ వచ్చింది. ఈ విధంగా ఉంటుంది. ఇది లైట్ కలరు పీచ్ కలర్ ఇచ్చాడండి. అసలు క్వాలిటీ అయితే ఉందండి, చాలా బాగుంది. ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, లైట్గా మనకి ప్రింట్, మనకి మిస్ప్రింట్ కాదు, ఇది ప్రింట్ వేరే. ఈ ప్యాటర్న్ మనకి దీని మీద ప్రింట్ అయిందనమాట, అది డిఫెక్ట్ దీనికి. శారీ మొత్తం కూడా సెల్ఫ్ ప్రింట్ లాగానే వచ్చిందండి. ఇదిగోండి, ఇది డ్యామేజ్. మనం ఇలా జస్ట్ ఫోల్డ్ వేసేసి రఫ్ లాగా ఇచ్చేసుకోవచ్చు మేడం. క్వాలిటీ అయితే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది విపుల్ బ్రాండెడ్ శారీ. శారీ క్వాలిటీ అయితే అసలు ఉంటుందండి, చాలా వెయిట్లెస్ ఫ్యాబ్రిక్. ఇది నేను మిస్ప్రింట్ అన్నాను కదా, మిస్ప్రింట్ కాదండి, శారీ మొత్తం కూడా మనకి సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. స్టార్టింగ్లో నేను చూసి ఇది మిస్ప్రింట్ ఏమో అన్నాను కదా, కాదు మేడం. చూడండి, మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది. కొన్నిటికి బ్లౌజులు రావచ్చు, రాకపోవచ్చు. ఇదిగోండి. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కూడా షాప్లో ఒక సపరేట్గా పెట్టామండి, ఓపెన్ చేసే ఉంటాయి. డ్యామేజ్లు కదా, డ్యామేజ్ చిన్నది రావచ్చు, పెద్దది రావచ్చు. మరి ఓపెన్ చేయకుండా శారీ అయితే ఎలా పర్చేజింగ్ చేస్తాము అని మీరు అనుకుంటారు. నేను ఎప్పుడు కూడా ఓపెన్ ఎప్పుడు ఉండదు అని అంటే ఖచ్చితంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇందులో ఎటువంటి డిఫెక్ట్స్ అంటే మిస్ప్రింట్లు కానీ డ్యామేజ్లు కానీ రావు అని కాన్ఫిడెంట్గా మేము చేసేటటువంటి వెరైటీకి షాపులో ఓపెన్ ఉండదని చెప్తాము. ఇలా ఖచ్చితంగా మనకి డ్యామేజ్లు చిన్నది కానీ చిన్న హోల్ కానీ ఏదైనా వస్తుంది అనుకున్నప్పుడు మరి ఓపెన్ చేసి మడత వేయాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెసింగ్ కాబట్టి ఇది సపరేట్గా పెట్టాము. ప్రతిసారి నేను వీడియోలో ఎలాగైతే సింగిల్ పొర మీద ఓపెన్ చేసి చూపిస్తున్నానో అలాగే మీరు కూడా ఓపెన్ చేసి చక్కగా శారీ చూసుకోవచ్చు. చాలా బాగుంది కదా. ఇప్పటి వరకు మనం షాప్లో ఏ శారీ కూడా ఓపెన్ చేయలేము. ఇదైతే చాలా మందికి ఒక హ్యాపీ న్యూస్ అని అనమాట. ఇది చూడండి, పింక్ కలరు, ఇది పింక్ కలరు. ఇప్పుడు నేను ఇలా ఓపెన్ చేసిన శారీ మీరు కూడా రేపు పర్చేజింగ్ చేసేటప్పుడు చక్కగా ఓపెన్ చేసుకునే చూడొచ్చండి. ఇవన్నీ క్లియరెన్స్ సేల్స్లో ఇచ్చేస్తున్నాం మేడం, రెండు వందల రూపాయలు. విశాల్ బ్రాండ్ ఇది. చూడండి, డ్యామేజ్ ఎక్కడైనా ఉందా అని చూస్తున్నాను. చూడండి, ఎక్కడా లేదు. లేదు కదా అని నేనైతే ఎక్కువ రేట్ అమ్మనండి, అదే రేట్ ఇచ్చేస్తాను. చూడండి మేడం, సూపర్గా ఉంది అసలు. ఇది శారీ పర్పసే కాకుండా మీరు కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. కారణం ఏంటంటే ఫ్యాబ్రిక్ మనకి ఇదంతా కూడా ప్రింట్ కాదు మేడం. ఈ చెక్స్ ఉంది కదా, ప్రింట్ కాదు, ఇది వీవింగ్ జెరీ లాగా వచ్చేసింది అనమాట. మనకి ఒక థ్రెడ్, ఒక టైప్ ఆఫ్ థ్రెడ్ మనకి బాక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఇలా వచ్చినటువంటి శారీస్ విశాల్లో పదిహేను వందల రూపాయల పైన మేడం.
అవును, ఇలా ఎందుకంటే ఇది ఇది ప్రింట్ వస్తే ఒక కాస్ట్ ఉంటుంది, అదే వీవింగ్ వస్తే కనుక కాస్ట్ పెరిగిద్ది. ఇది పదిహేను వందల రూపాయల శారీ అండి. ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుంది. అది కూడా మీకు నచ్చిన విధంగా ఓపెన్ చేసి డ్యామేజ్ ఉందా లేదా, చిన్నదా పెద్దదా, ఎక్కడ ఏ ప్లేస్లో అన్నీ కూడా మీరు చెక్ చేసి తీసుకోవచ్చు అనమాట. ఇదైతే లక్ష్మీపతి మేడం, మీకు ఐదు మీటర్లు మీటర్లు వస్తుందండి. ఇది కూడా ఇందులో వేసేస్తున్నాము. ఇది ఐదు మీటర్లే వస్తుంది. నెక్స్ట్ నెమల పెంచింగ్ బ్లూ కలర్ చూడండి, స్మాల్ ప్రింట్. ఇది బ్లౌజ్ అండి, సారీ ఇది బ్లౌజు, మా వాళ్ళు తిరగదిప్పి మడతేసేసారు. ఇది బ్లౌజు, ఇది శారీ. ఇదిగోండి చక్కగా ట్యాజిల్స్ ఇచ్చాడు, బ్రాండెడ్ శారీ కదండి, ట్యాజిల్స్ ఇచ్చాడు. రెండు వందల రూపాయలు. ఇందులో డ్యామేజ్ ఎక్కడుందో చూద్దాం, రేపు మీరు కూడా చూడొచ్చు. నేను అన్ని వీడియోలో ఓపెన్ చేయటం కంటే, ఎందుకంటే ఓపెన్ చేయాల్సిన అవసరం లేకుండా మీరే రేపు చూడొచ్చు కాబట్టి నేను ఎక్కువ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. దీని తర్వాత ఐదు వందలకి మూడు, తొమ్మిది వందలకి నాలుగు శారీస్ ఉన్నాయి, అవి కూడా చూడాలి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా టూ డీ షేడ్తో వచ్చినటువంటి ప్యాటర్న్, ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. Dark maroon colour chiffon, weightless chiffon అండి ఇది. ఇదిగోండి డిజైన్ ఈ విధంగా ఉంటుంది. Next light pink colour combination చూడండి, పింక్ కలర్ కాంబినేషన్ ఓపెన్ చేస్తాను. ఇది యాక్చువల్గా సుభాష్ బ్రాండెడ్ శారీ మేడం ఇది. చూడండి పళ్ళు, శారీ మొత్తం బ్యాక్గ్రౌండ్ పింక్తో మనకి క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చాడు. సూపర్గా ఉంది మేడం అసలు. చూడండి ఎంత బాగుంది, బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్ మనకి శారీ ఓపెన్ చేసి, ఇది విశాల్ బ్రాండ్, డ్యామేజ్ ఎక్కడొచ్చిందో చూసేద్దాం. సూపర్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. రెండు వందల రూపాయలు. ఇవన్నీ కూడా మనకి క్లియరెన్స్ సేల్లో రెండు వందల రూపాయలు అయితే మనం సేల్ చేయడం జరుగుతుంది. మీరు కూడా పర్చేజింగ్ చేసుకునేటప్పుడు చక్కగా ఇలా ఓపెన్ చేసి, ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది చూడండి, ఈ విధంగా మిస్ప్రింట్ వచ్చింది. మిస్ప్రింట్ వచ్చిందా, డ్యామేజ్ వచ్చిందా, ఏ ప్లేస్లో వచ్చిందా అంతా కూడా చెక్ చేసి హ్యాపీగా తీసుకోవచ్చు. డ్యామేజ్ రాలేదండి, చూసారుగా, ఇదైతే డ్యామేజ్ రాలా, క్వాలిటీ అయితే సూపర్ అనమాట. ఈ విధంగా అందరికీ ఒక హ్యాపీ న్యూస్ అనమాట. ఓపెన్ చేసి చూడవచ్చు, చూసుకోవచ్చు. అది క్లియరెన్స్ సేల్స్లో డ్యామేజ్ గ్రేడ్కి సంబంధించినటువంటి కలెక్షన్ కాబట్టేనండి. ఎప్పుడు మన షాప్లో మాత్రం ఓపెన్ ఉండదు. ఇదిగోండి, ఇదైతే మనకి మౌస్ క్రేప్ టైప్ వచ్చింది.
డార్క్ మజంతా పింక్. చాలా అండి, మోర్ దాన్ నాలుగు వందల శారీస్ అన్నాను కదా, మోర్ దాన్ మీకు టూ హండ్రెడ్ శారీస్ వస్తాయి, ప్యాటర్న్స్ వస్తాయి. ఎట్లాగంటారా, ఒక డిజైన్కి ఒక్కొక్క శారీ వచ్చిన ఎక్కువ ఉన్నాయండి ఇందులో. రెండు వందల డిజైన్లు అయితే నేను ఇందులో చూపించను, ఎందుకంటే దీని తర్వాత కలెక్షన్ కూడా చూపించాలి కదా. నేను ఒక యాభై అరవై డిజైన్లు అయితే చూపిస్తాను. రేపు మీరు షాప్కి వచ్చినప్పుడు మీరే హ్యాపీగా లైవ్లో చూడొచ్చు. నాలుగు వందల శారీస్లో మీకు రెండు వందలు రెండు వందల పాతిక డిజైన్లు అయితే వచ్చినాయి. గ్రేడేషన్ ఎలా ఉంటుంది, క్వాలిటీ, ప్యాటర్న్లు ఎలా ఉంటాయి అనే దానికోసం మాత్రమే నేను ఒక యాభై అరవై ప్యాటర్న్లు అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్, మనకి స్మాల్ ప్యాటర్న్ వచ్చింది, ఫ్యాబ్రిక్ క్రేప్. ఇందులో అన్ని ఫ్యాబ్రిక్లు వస్తాయి మేడం, not only georgette. మీకు క్రేప్ కూడా ఇదే రేట్ ఇచ్చేస్తున్నాము. ఇదిగోండి పళ్ళు ప్యాటర్ను మీకు ఇలా చూపించాను కదా, ఇంక మడత ఇంక మడత ఏమండి, డైరెక్ట్గా ఇలాగే వేసేస్తున్నాను. చెప్పాను కదా సపరేట్గా ఉంచుతున్నానని, మీరు కూడా ఇలా చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇందులో ఏంటి అంటే డిఫెక్ట్ ఒక మిస్ప్రింట్ అండి. ఇదే రెండు చోట్ల వచ్చింది అలా మిస్ప్రింట్, స్మాల్ మిస్ప్రింట్ వచ్చింది. అలాగే బార్డర్లో కూడా మిస్ప్రింట్ వచ్చింది. సూపర్ క్వాలిటీ, క్రేప్ క్వాలిటీ అండి ఇది. నెక్స్ట్ ఇది చూడండి, Lux green colour combination, two sides మనకి ప్రింట్ బార్డర్ వస్తుంది. ఇది బ్రాసో అండి. యాక్చువల్గా పదిహేను వందల రూపాయలు చీరది. చూద్దాము ఎలా ఉందో చూసేద్దాము. ఇదిగోండి బ్రాసో. ఇలాంటి కస్టమైజ్ చేయించుకోవడానికి బాగా తీసుకెళ్తారండి. ఇదిగోండి డ్యామేజ్ అంటే ఏంటి, డ్యామేజ్ వచ్చినా మరి ఎందుకని అని అంటారా? ప్యూర్ బ్రాసో మేడం ఇది. ఒక్క మీటరు వన్ ఫిఫ్టీ రూపీస్, ఒక metre cost one fifty rupees. మనకి ఐదున్నర మీటర్లు ఎంత అవుతుందండి? అప్రాక్సిమేట్లీ ఎయిట్ హండ్రెడ్ అవుతుంది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మెటీరియల్ మనకి టూ హండ్రెడ్కి వస్తుంది. శారీ పర్పస్ కాదు, మనకి లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా తీసుకెళ్తారు. ఎందుకంటే ఈ ప్యాటర్న్, ఈ ఫ్యాబ్రిక్ హెవీ క్వాలిటీ. మనకి బ్రాండెడ్లో తప్పితే మనకి విడిగా రాదు ఈ క్వాలిటీ. అలాగే ఫ్యాబ్రిక్లో మనకి కావాలంటే రేటు కూడా ఎక్కువ పెట్టి పర్చేసింగ్ చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి తీసుకెళ్తానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడానికి రీజన్ అదండి. Maroon colour combination, pink colour, light colour combination అండి, సూపర్గా ఉంది అసలు చూడండి. లైట్ స్కై బ్లూ ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ కూడా మీకు చాలా వెయిట్లెస్ వస్తుంది. అన్నీ కూడా ఇవన్నీ వెయిట్లెస్ వస్తాయి. ఇదిగోండి డ్యామేజ్ ఇది.
క్లియరెన్స్ సేల్స్లో ఇచ్చేస్తున్నాము రెండు వందల రూపాయలు. నెక్స్ట్ ఇంకొకటి ఇది చూడండి, క్రీమ్ మిల్క్ వైట్ వచ్చింది. శారీ మొత్తం టూ సైడ్స్ టెంపుల్ బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి మనకి magenta pink navy blue temple border ఇచ్చాడు. ఇదైతే కింద వస్తుంది, నేవీ బ్లూ బార్డర్ అయితే కింద వస్తుంది. క్వాలిటీ వైజ్గా గార్డెన్ సిల్క్ ఇది. ఇది గార్డెన్ సిల్క్ అండి బ్రాండ్. మీకు ప్రింట్ కూడా చూపిస్తాను ఉండండి. గార్డెన్ సిల్క్ అంటున్నాను కదా, నిజంగా గార్డెన్ సిల్క్ అని మీరు అనుకోవచ్చు. ప్రింట్ కూడా మనకి ఇచ్చాడు ఇక్కడ. గార్డెన్ సిల్క్ మనకి జనరల్గా ఈ విధంగా వస్తుంది గార్డెన్ సిల్క్ వాడు ప్రింట్ కూడా. దీని కాస్ట్ అందరికీ ఐడియా ఉంది కదా. గార్డెన్ సిల్క్ అంటే మీకు కాస్ట్ కొద్దిగా క్వాలిటీ బాగుంటుందని ఎక్కువగా తీసుకెళ్తారు కదా. ఇది కూడా మనకి టూ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఈ విధంగా అన్ని బ్రాండెడ్ సారీస్ క్లియరెన్స్ సేల్స్లో ఇచ్చేస్తున్నాం రెండు వందల రూపాయలు అండి. ఇది మళ్ళీ ఇది క్రేప్ అండి, ఇది క్రేప్ ఫ్యాబ్రిక్. ఇది జపాన్ సాటిన్, సూపర్గా ఉంటుందండి. ఓపెన్ చేస్తాను. టూ హండ్రెడ్ రూపీస్, రెండు వందల రూపాయలు అండి. ఇవన్నీ కూడా రెండు వందల రూపాయలు. డ్యామేజ్ అని చెప్పాను కదా, ఉన్న చూద్దాం ఎలా వచ్చింది ఏంటి, వస్తుందా రావట్లేదా. ఇదిగోండి మేడం సంజనా బ్రాండ్ ఇది. ఇదిగోండి సంజనా, ఒకదానికో రెండింటికో వస్తాయండి. అలా అన్నిటికీ రాలేంత మాత్రాన అది సంజనా కానట్టు కాదు, మీకు క్వాలిటీ అయితే తెలిసిపోతుంది కదా. చూడండి యాష్ కలర్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో మనకి శారీ మొత్తం కూడా స్క్రూ డిజైన్ ఇచ్చాడు. ఫస్ట్లో పళ్ళు నుంచి స్క్రూ డిజైన్ ఇచ్చి తర్వాత మనకి వేవ్స్ ప్యాటర్న్ అనేది మనకి బోర్డర్లో వచ్చేటట్టు చేశాడు. ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది, ఇక్కడ మన కట్టు చెంగులో మిస్ప్రింట్ వచ్చింది, టూ ప్లేసెస్లో వచ్చింది. సూపర్గా ఉంది కదా, క్వాలిటీ చాలా బాగుంది, రెండు వందల రూపాయలు. అలాగే magenta pink colour combination, navy blue border వచ్చింది టూ సైడ్స్ కూడా ఇలా ఉంది. నెక్స్ట్ ఇది ఒక ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి, జార్జెట్ కాదు క్రేప్ కాదు, ఇది ఒక ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, కొద్ది డిఫరెంట్గా ఉంటుంది. జపాన్ సాటిన్లోనే మనం ఇప్పుడు బ్లాక్ అండ్ యాష్ చూసాం కదా, ఇదైతే Lux green navy blue, same అదే pattern, Lux green navy blue. ఇది కూడా అంత క్రేప్ ఫ్యాబ్రిక్, స్మాల్ ప్యాటర్న్. చూడండి, ఓపెన్ చేయమంటారా? సరే, టూ హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ కూడా రెండు వందల రూపాయలండి. క్యాజువల్ వేర్కి చాలా బాగుంటాయి. ఇది ఆన్లైన్ సేలు ఇవ్వట్లేదండి, ఏమీ అనుకోవద్దు.
ఎందుకంటే నాకు లిమిటెడ్గా వచ్చింది స్టాకు, జస్ట్ ఫోర్ హండ్రెడ్ శారీసే వచ్చినాయి. ఈ వీడియో చూసి చాలామంది కూడా షాప్కి వచ్చి వెళ్ళిపోకూడదనే ఉద్దేశంతోనే నేనైతే ఇవ్వట్లేదు. నెక్స్ట్ టైం బల్క్గా తెప్పించిస్తానండి. నెక్స్ట్ టైము మొన్న కూడా ధర్మవరం బ్రొకెట్ పట్టు చాలా మంది మిస్ అయ్యారు అని ఒక వెయ్యి శారీస్ తెప్పించాను, అందరికీ ఇచ్చాను కదా. అలాగే ఇవి కూడా బల్క్గా, ఎందుకంటే మేము ఎప్పుడు రిక్వెస్ట్ పెడుతూ ఉంటాం కంపెనీ వాళ్ళకి, వాడి దగ్గర ఉన్నప్పుడు ఇచ్చే వెరైటీ మనం కొనాలన్నా కూడా అక్కడ రెడీగా తయారయ్యావు కాబట్టి తయారైన వాటిలో మిస్ప్రింట్లు డ్యామేజ్లు ఏదైనా వస్తే మనకి ఇస్తాడు కాబట్టి మనకి రెగ్యులర్గా ఉండదు మేడం. ఇది చూడండి, జపాన్ సైడ్ పళ్ళు ప్యాటర్న్ మెరూన్ తీసుకున్నాడు, క్రీమ్ కలర్ అండి. మనకు అంచులో డ్యామేజ్ వచ్చింది మేడం, ఇదిగోండి, ఇది అంచులో మనకి డ్యామేజ్ వచ్చింది, ఇదే ఇంకేమీ లేదు. శారీ మొత్తం చాలా బాగుంది, మిస్ప్రింట్ కూడా వచ్చింది ఒక చోట. మేడం వీడియో లెంత్ అయిపోతుంది, ఇప్పటికే అప్రాక్సిమేట్లీ ఎయిటీన్ మినిట్స్ అయిపోయింది, ఎక్కువ చూపించట్లేదు. ఇంకొక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అయితే ఈ వీడియోలో దీనికి సంబంధించిన కలెక్షన్ చూపించి ఐదు వందలకి మూడు, తొమ్మిది వందలకి నాలుగు కలెక్షన్ చూపిస్తాను. ఎందుకంటే ఈ రెండు కూడా ఈ వీడియోలోనే చేస్తున్నాము. మీకు కలెక్షన్ గురించి ఐడియా ఉండటం కోసం నేను ఇలా చేస్తున్నాను. చూడండి, ఇది Vishal brand, maroon colour combination, foil print అలాగే సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇలా ఓపెన్ చేస్తారండి, ఎటు మీరు కూడా ఇక్కడ షాప్కి వచ్చినప్పుడు ఫుల్ వీడియో అదే ఫుల్గా ఓపెన్ చేసి చేయొచ్చు కాబట్టి చూడండి.
అది చూపించేసామండి.
ఓకే, చూడండి, orange colour combination, floral print ఇచ్చాడు. దీనికి పళ్ళు బ్లౌజు రాదు మేడం, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. కారణం ఏంటంటే ఇక్కడ మీరు చూసినట్టయితే హారిజాంటల్ జెరీ లైన్స్ కూడా వచ్చింది. చూడండి, ఇక్కడ హారిజాంటల్ జెరీ లైన్స్ కూడా ఇచ్చాడు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. రెండు వందల రూపాయలు. ఇలాంటివి ఏంటంటే మనం ఫ్రాక్స్, లాంగ్ కుర్తీస్ కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా బాగా బాగుంటాయి అన్నమాట. ఎవరి చాయిస్ వాళ్ళదండి, సారీసా లేదా కస్టమైజేషన్ చేయించుకోవడానికి. ఫ్యాబ్రిక్ అన్ని హెవీ క్వాలిటీని చూడండి, బ్లాక్ కలర్ కాంబినేషన్ మేడం. చాలా ఉన్నాయి కానీ నేను ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూపించాలి కదా, అందుకే ఇంకా చూపించట్లేదు. చూడండి, లక్స్ గ్రీన్, మంచి ఫ్రూట్ కలర్ మ్యాచింగ్ ఈ విధంగా ఉంటుంది. క్రీమ్ కలరు ఇందాక వేరే ప్యాటర్న్ వచ్చిందండి, ఈ ప్యాటర్న్ వేరు. క్రీమ్ కలర్ కాంబినేషన్ వేరే ప్యాటర్న్. మజంతా పింక్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా షాప్లో ఓపెన్ చేసి డ్యామేజ్ ఉందా లేదా చెక్ చేసుకొని హ్యాపీగా మీరు కొనుక్కోవచ్చు. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఏంటి, ఐదు వందలకి మూడు, తొమ్మిది వందలకి నాలుగు. ఆ కలెక్షన్ ఐదు వందలకి మూడు అండి. ఒక రకమైన టిష్యూ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ ఆరు మీటర్లు వస్తుంది మీకు, ఆరు ముప్పై రాదండి. నేను ఈ విధంగా ఓపెన్ చేసి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఎందుకంటే ఇందులో మనకి బార్డర్ కనిపిస్తుంది, ఇదంతా ప్లెయినే. క్రియేషన్ గురించి అయితే మనం చూడాల్సిన అవసరం లేదు. మరి గ్రేడేషన్ గురించి అంటారా, అందుకే ఓపెన్ చేస్తాను, ఖచ్చితంగా ఓపెన్ చేస్తాను మేడం. మీకు మిస్ప్రింట్ వచ్చిందా డ్యామేజ్ వచ్చిందా లైవ్లోనే చూపిస్తాను. స్నఫ్ కలర్ కాంబినేషన్ చూడండి, ఐదు వందలకి మూడు అండి. పెట్టుబడులుగానైనా అలాగే మీ పర్సనల్గా క్యాజువల్ వేర్గా వాడటానికైనా చాలా బాగుంటాయి. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్. నేను ఒక్కొక్క కలరు వరుసగా నేను కింద పెట్టేస్తున్నాను. కలర్ కాంబినేషన్ చూసారుగా, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉంటున్నాయి. బ్లాక్ కలర్ బార్డర్ ఇచ్చాడు, పీచ్ కలర్ కాంబినేషన్. అలాగే నెక్స్ట్ కలరు టిష్యూ అండి, బ్రింజల్ కలర్కి నేవీ బ్లూ ఇచ్చాడు. ఇవన్నీ కూడా మనకి వీవింగ్ మిస్టేక్స్ అయితే వచ్చినాయండి. డ్యామేజ్ గ్రేడ్లోనే వచ్చింది, సారీ వీవింగ్ మిస్టేక్ గ్రేడ్లోనే వచ్చింది, డ్యామేజ్ రాదు. మెరూన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్, చాలా షేడ్స్ వస్తాయండి ఇందులో. పింక్ కలర్ కాంబినేషన్ చూడండి, ఇదైతే మనకి యాష్ కలర్లోనే చూడండి, ఒకటి లైట్ కలరు, ఒకటి డార్క్ కలర్, టూ షేడ్స్ వచ్చినాయి మనకి. కాపర్ జరీ ఇచ్చాడు. నెక్స్ట్ ఏదైనా ఒకటి ఓపెన్ చేయమంటారా? ఇది ఓపెన్ చేస్తున్నాను. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్కి కాపర్ సల్ఫేట్ బ్లూ. ఇది చూడండి, పింక్ కలర్ కాంబినేషన్కి మజంతా కలరు బార్డరు. అన్ని టిష్యూ మిక్స్తో వచ్చినాయండి. ఐదు వందలకి మూడు. గ్రీన్ కలర్. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తానన్నాను కదా, నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. కలర్ కాంబినేషన్స్ ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయన్నమాట. గ్రేడేషన్ ఎలా ఉంటుంది అనే దానికోసం ఓపెన్ చేస్తున్నాను. ఇది పళ్ళు అయితే ఈ విధంగా లైన్స్ ఇచ్చాడు మేడం, పళ్ళు లైన్స్ ప్యాటర్న్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఈ విధంగా ప్లెయిన్ ఇచ్చాడు మేడం. వీడియోలో మీకు క్యాప్చర్ అవుతుందో లేదో కానీ కంపల్సరీ వీవింగ్ మిస్టేక్ అయితే ఉందండి ఇందులో మీకు. ఇదిగోండి, ఈ విధంగా వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా మీకు స్క్రోల్ చేస్తూ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఐదు వందలకి మూడు. ఏం లేదండి, ఇది కొద్దిగా ఇక్కడ జస్ట్ నలిగింది అంతే. ఓపెన్ ఉండదండి షాప్లో, ముందుగానే చెప్తున్నాను. సేల్ టైంలో ఇది అయితే ఈ ఎందుకంటే ఈ వీడియోలో ఫస్ట్ చూపించినటువంటి ఐటమ్ ఓపెన్ ఉంది అని చెప్పాను కదా, ఇదైతే ఐటమ్ ఓపెన్ ఉండదు మేడం. మీరు నేను ఇప్పుడు ఎలాగైతే ఫోల్డింగ్ పీస్ చూపించానో సేమ్ అలాగే కొనవలసి ఉంటుంది. ఈ ఐటమ్ ఆన్లైన్ ఇచ్చాము. నేను ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేశాను, గ్రేడేషన్ ఎలా ఉందో చెప్పాను, కొద్దిగా నలిగి కూడా ఉంది, దానికి ఇష్టపడే కొనుక్కోండి. వచ్చిన తర్వాత మీ ఎక్స్పెక్టేషన్కి అనుగుణంగా, ఎందుకంటే వీడియోలో చూపించేటప్పుడు నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను, తక్కువ రేటుదైనా ఎక్కువ రేటుదైనా ఒకేలా ఉంటుంది, పాయింట్ వన్. అలాగే బ్రాండెడ్ సారీస్ అన్ఫినిష్డ్తో వస్తాయి. ఇది బ్రాండెడ్ కాదండి, అసలు సబ్జెక్ట్ చెప్తున్నాను. ఏదైనా బ్రాండెడ్ సారీస్ అన్ఫినిష్డ్గా వస్తాయి, అంత మాత్రాన క్వాలిటీ లేనట్టు కాదు. మొన్న ఒక మేడము సుభాష్ శారీస్ కొద్దిగా అన్ఫినిష్డ్గా వెళ్ళేటప్పటికి ఇది సుభాష్ శారీనా, స్టిక్కర్ లేదు అని అన్నారు. డ్యామేజ్ శారీస్కి సుభాష్ బ్రాండ్ అని స్టిక్కర్ వేసి ఇవ్వడండి.
మీరు ఎక్కడికైనా వెళ్ళి అడగచ్చు, నా దగ్గరే కాదు, శవ, సుభాషు, లక్ష్మీపతి, విశాలు వాళ్ళ ఫ్రెష్ బాక్సులకి ఇచ్చినట్టుగా ట్యాగ్ వేసి ఇవ్వడు. ట్యాగ్ లేనంత మాత్రాన అది విశాలు కానట్టు కాదు, లక్ష్మీపతి కానట్టు కాదు. సో మీకు నచ్చితేనే మీరు ఆన్లైన్లో కొనుక్కోండి, లేదా మన దగ్గర ఫ్రెష్ ఐటమ్స్ ఉంటాయి, ఫ్రెష్ ఐటమ్సే మీకు నచ్చిన విధంగా హ్యాపీగా కొనుక్కోండి. ఇక దీని తర్వాత నెక్స్ట్ కలెక్షన్ తొమ్మిది వందలకి నాలుగు, ఆ కలెక్షన్ కూడా చూసేద్దాము, చాలా బాగుంటుంది. అది కూడా అది కూడా శారీ విత్ బ్లౌజ్ బుటా కాన్సెప్ట్ తో ఓపెన్ చేస్తాను. ఇది కూడా ఇదిగోండి, Lux green colour combination, temple border, navy blue వచ్చింది. రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. అంటే మీకు వీవింగ్ మిస్టేక్ రావటం వల్ల ఈ ఈ కాస్ట్ అయితే వస్తుంది మేడం, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. Next ash colour combination, dark ash colour combination. అలాగే ఇదైతే చూడండి, చెక్స్ ప్యాటర్న్ ఇచ్చాడు. Next pink colour combination, royal blue colour combination, peach colour, copper sulphate blue, కల్నేత shade అండి ఇది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకి ఆన్లైన్లో ఒక సూపర్ హిట్గా వెళ్ళిన ప్యాటర్న్ ఇది. ఇందులో ఫైవ్ కలర్స్ వచ్చినాయి. అన్నీ కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేసాము. వెబ్సైట్ ద్వారా మీరు పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఉన్నాయండి, చూద్దాము. Madam maroon colour, dark maroon colour, same ఇదే ప్యాటర్న్ లో మనకి యాష్ కలర్ కూడా వచ్చింది. ఓపెన్ చేయలేదంటున్నారా? ఓకే ఓకే ఓపెన్ చేస్తాను మేడం, ఖచ్చితంగా ఓపెన్ చేస్తాను. శారీ డ్యామేజ్ ఉందా లేదా అనేది కూడా మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. Ash colour combination, pink colour, పెసర గ్రీన్కి మనకి ఈ విధంగా నక్లీస్ బోర్డర్ లాగా వచ్చింది. పింక్ టిష్యూ చాలా ఉన్నాయండి. మీకు ఈ విధంగా డార్క్ లైట్ కలర్ కాంబినేషన్తో చాలా ప్యాటర్న్స్ వచ్చినాయి. తొమ్మిది వందలకి నాలుగు అంటే మీకు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. శారీ విత్ బ్లౌజు మిస్టేక్ గ్రేడ్కి సంబంధించినటువంటిది. ఇది ఆన్లైన్లో అయితే అప్లోడ్ చేశాము. అలాగే డ్యామేజ్ శారీస్ కానీ మిస్ప్రింట్లు కానీ అన్నీ ఒక్కొక్కటే వస్తాయండి. ఎక్కడైనా సరే కొన్ని ప్యాటర్న్లు మాత్రమే నాకు క్వాంటిటీగా వస్తాయి, మూడు నాలుగులు ఐదులు అలా వస్తాయి. వీడియో రిలీజ్ అయిన వెంటనే అయిపోయినాయి అనడానికి రీజన్ ఏంటంటే నా దగ్గర ఎక్కువ రావు మేడం ఇవి. ఎందుకంటే డ్యామేజ్లు మిస్ప్రింట్లు మనకు ఫ్రెష్ ఐటమ్ లాగా మనకి నచ్చినన్ని కొనుక్కొని నేను తీసుకురావడానికి వీలు కాదు. వాడి దగ్గర మిగిలినవి ఏదైనా మిస్ప్రింట్ వస్తే నాకు ఇస్తాడు, ఒక్కొక్కటే ఇస్తాడు, ఒక్కొక్క కలరే వస్తుంది. అందుకే వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవడం అలవాటు చేసుకోండి.
మీరు స్క్రీన్ షాట్ పెట్టి మేము ఆన్సర్ చేసి ఈ ప్రాసెసింగ్లో లేట్ అయిపోతుంది, ఏ గంటకో రెండు గంటలకో ఆన్సర్ మేమేం చేస్తాము, అయిపోయిందండి అంటాము. రెండు గంటల క్రితం మేము వాట్సాప్లో మెసేజ్ చేస్తే రెండు గంటల తర్వాత అయిపోయింది అంటున్నారు అని కొద్దిగా డిసప్పాయింట్ అయ్యేటటువంటి మాట వాస్తవమే. అందుకే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోండి. నేను అందరికీ కూడా అదే చెప్తున్నాను, వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకుంటే మీకు నచ్చినటువంటి సారీ ఇన్ టైం పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఎప్పుడు చెప్పే మాటలేండి, కాకపోతే కొత్త వాళ్ళకి గైడ్ లైన్గా ఉంటుందని చెప్తున్నాను. ఓపెన్ చేస్తానన్నాను కదా, ఎలా ఉంటుంది తొమ్మిది వందలకి నాలుగు శారీస్ ఎలా ఉంటుందని చెప్పాను కదా. ఇదిగోండి మిస్టేక్ గ్రేడ్ ఎలా వచ్చిందా అని చూద్దాం. దీనికి మిస్టేక్ మిస్టేక్ ఒక్కోసారి రావచ్చు రాకపోవచ్చు అండి, ఖచ్చితంగా వస్తుందని ఏం లేదు. ఇది చూడండి శారీ మొత్తం కూడా దీనికి వితౌట్ పళ్ళు అండి, పళ్ళు లేదు, పళ్ళు లేకుండా ఇచ్చేసాడు శారీ. శారీ అయితే మీకు ఆరున్నర మీటర్ ఇచ్చాడు మేడం, ఆరున్నర మీటర్ ఇచ్చాడు. ఇదిగోండి చాలా పెద్ద శారీ ఇచ్చాడు, అన్నీ ఇలా రావులేండి. కానీ ఓపెన్ చేసి ఇదిగోండి నేను సింగిల్ పొర మీదే చూపిస్తున్నాను. నాలుగు పొరల మీద చూపిస్తే డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు, మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని అనుకోవచ్చు కదా, అందుకే సింగిల్ పొర మీదే చూపిస్తున్నాను. చూడండి నేను స్క్రోల్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా ఎంత పెద్ద శారీను. దాదాపు ఆరున్నర ఏడు మీటర్లు ఉందండి ఇది, ఏడు మీటర్ల చీర, పళ్ళు లేదు. ఎవరికి వస్తుందో కానీ సూపర్ లక్ అండి ఇది, చాలా బాగుంది. రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మనకి. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో మిస్టేక్ గ్రేడ్లో ఉంటుంది కాబట్టి నాలుగు వందల రూపాయలు యాక్చువల్గా ఈ శారీ. అయితే నాలుగు వందల రూపాయల చీరలో మాత్రం ఆరు మీటర్లే ఇస్తాడండి. అదేంటో కానీ డ్యామేజ్ గ్రేడ్లోనే ఏడు మీటర్లు ఇచ్చాడు. నాకు కూడా హ్యాపీగా ఉంది, ఎందుకంటే తక్కువ రేట్ ఇచ్చి ఎక్కువ ఇచ్చాడు కాబట్టి హ్యాపీ. చూసారు కదా ఎప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇందులో ఫస్ట్ చూపించినటువంటి డ్యామేజ్ శారీస్ గ్రేడేషన్కి సంబంధించినటువంటి కలెక్షన్ ఆన్లైన్ సేల్ లేదు. ఈ కలెక్షన్ ఐదు వందలకి మూడు, తొమ్మిది వందలకి నాలుగు శారీస్ అయితే వెబ్సైట్లో అప్లోడ్ చేసాం. వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా మేడం ఎప్పటి వరకు షేర్ చేసినటువంటి బ్రాండెడ్ సంజన శారీస్ అండి. ఇవన్నీ కూడా కంపల్సరీ డ్యామేజ్ అయితే వచ్చేస్తాయి. క్లియరెన్స్ సేల్స్ లో రెండు వందల రూపాయలు అయితే ఇస్తున్నాము. మాక్సిమం నైన్టీ ఫైవ్ పర్సెంట్ అయితే విత్ బ్లౌజ్ వస్తాయి. ఒక ఫైవ్ పర్సెంట్ బ్లౌజ్ రాకపోవచ్చు, రావచ్చు. ఈ ఐటమ్ వరకు మనం ఆన్లైన్ అయితే చేయట్లేదండి, ఎందుకంటే ఇవన్నీ కూడా డ్యామేజ్ చిన్నది రావచ్చు, పెద్దది రావచ్చు. అందువల్ల ఏంటంటే మన దగ్గర క్వాంటిటీగా ఉన్నాయి, అన్ని ఓపెన్ చేసి మేము కొరియర్ చేయడానికి సాధ్యపడదు కాబట్టి చెప్తున్నాను, ఆన్లైన్ అయితే ఉండదు మేడం. ఇదే వీడియోలో మనం చేసినటువంటి ఐదు వందలకి మూడు శారీసు, అలాగే తొమ్మిది వందలకి నాలుగు శారీస్ ఉంది కదా, అదే అయితే మీకు ఆన్లైన్ సేల్ ఉంది. వెబ్సైట్ లో ఫోటో షూట్ చేసి రెడీగా ఉంది. వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.